ట్రయాంగిల్ త్రిభుజము, స్క్వేర్ చతురస్రము, సర్కిల్ వృత్తం, రెక్టాంగిల్ దీర్ఘచతురస్రం.
Triangle, square, circle, rectangle.
రెండు సగాలు ఒకటి అవుతుంది. సగాన్ని 1/2తో సూచిస్తారు. దీనిని 1/2 అని చదువుతాం. సగములో సగాన్ని పావు భాగం అంటారు. దీనిని 1/4తో సూచిస్తారు.
రెక్టాంగిల్ దీర్ఘచతురస్రము, ట్రయాంగిల్ త్రిభుజము,
స్క్వేర్ చతురస్రము, సర్కిల్ వృత్తము. ఇది ఒక వృత్తము. ఈ మధ్య గీత రెండు సగాలుగా విడగొట్టింది. ఈ రెండు సగాలు కలిపితే ఒకటి.
ఇది చతురస్రము. ఈ మధ్య గీత చతురస్రాన్ని రెండు సగాలుగా విడగొట్టబడింది. ఈ రెండు సగాలు కలిపితే ఒకటి అవుతుంది.
దీర్ఘ చతురస్రము 1/4. ఒక భాగానికి రంగు వేశాను కాబట్టి 1/2.
నాలుగు భాగాలలో ఒక భాగానికి రంగు వేశాను కాబట్టి 1/4 అంటే పావు.